DUVVUR News.
Duvvur News.
నిజం నిర్భయంగా.
Please subscribe.
టిడిపి దువ్వూరు మండల నాయకులు కార్యకర్తలు సమన్వయం పాటించండి. టిడిపి మండల కన్వీనర్ బోరెడ్డి వెంకట రమణారెడ్డి. దువ్వూరు మండల వ్యాప్తంగా టిడిపి కార్యకర్తలకు నాయకులకు టీడీపీ మండల ఇన్ఛార్జ్ బోరెడ్డి వెంకట రమణారెడ్డి విజ్ఞప్తి. పోలింగ్ అనంతరం రిజల్ట్స్ వచ్చిన తర్వాత కూడా ఎవ్వరు గొడవలు పడకుండా సమన్వయం పాటించాలని, అనవసరంగా గొడవలు పడి కేసుల పాలు కావద్దని తెలిపారు.
ముఖ్యంగా Duvvuru మండల ప్రజలకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, కుటుంబ సభ్యులకు అందరికీ నా నమస్కారం. ఎన్నికల ప్రక్రియ సజావుగా ముగిసింది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంతంగా ముగించుకున్నాం. ప్రతి ఒక్కరం కష్టపడినాం, ఇంటింటికి తిరిగినాం. మన నాయకుడి గెలుపు కోసం మనమందరము సమిష్టిగా కృషి చేసినాం. కాబట్టి ఒకవేళ అవతల పార్టీ వాళ్ళు రెచ్చగొట్టినా కూడా మన వాళ్ళు ఎవరు సమన్వయం పాటించి ఎలాంటి భేషజాలకు పోకుండా, రెచ్చగొట్టకుండా, టీ బంకుల కాడ కానీ ఇంకోసారి కానీ 10 మంది కలిసిన చోట వాళ్ళు మాకేసినారు ఓటు, వీళ్ళు వాళ్ళకేసినారు అనే భావన తీసుకురాకుండా అందరం సమన్వయం పాటించి మనం అందరం ప్రశాంతంగా జీవించాలని. ఇంకా ఎన్నికల ప్రక్రియ ఓటు వేసినారు, అది ఎవరికి వేసినారో వాళ్ళకి తెలుసు, అది మనకు తెలియదు. వేసినారు, ఒక పార్టీ గెలుస్తుంది, మీరు భేషజాలకు పోవండి, ఎవరిని రెచ్చగొట్టద్దు, అవతల పార్టీ వాళ్ళని దూషించద్దు, మీరు సక్రమంగా ఉండాలని, అందరూ సంతోషంగా ఉండాలని, ఒకరికొకరు స్నేహభావంతో మెలగాలని కోరుకుంటూ, దేశాలకు పోయి ఏదైనా జరిగితే, గలాటాలు జరిగితే వాళ్ళు కేసులు పెట్టి మనం ఇబ్బందుల పాలవుతాము. అది ఒకసారితో తెగేది కాదు, ఎన్ని రోజులు జరుగుతుంది. వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళ కేసులు పెట్టి ఇప్పుడు జరిగేటి బయట జరిగేటి అని చూస్తున్నాము మనము. మనం అవన్నీ గమనించి మన మండలం వరకు ఎక్కడా ఏమీ జరగకుండా అందరూ ప్రశాంతంగా ఉంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.